శుభోదయం రైతు సోదరులకు స్వాగతం. భారత వాతావరణ శాఖ కీలక అప్డేట్ రిలీజ్ చేసింది. శ్రీలంక సమీపంలో మరో రెండు రోజుల్లో అల్పపీడనం ఏర్పడబోతా ఉంది. దీని ప్రభావం ఆంధ్రప్రదేశ్ మీద కానీ, తెలంగాణ మీద కానీ, తమిళనాడు మీద కానీ ఏమాత్రం ఉండదు. అయితే ఈ అల్పపీడనాలు, ఆవర్తనాల ప్రభావం తెలుగు రాష్ట్రాల్లో లేదు, తమిళనాడులో కూడా లేదు. అల్పపీడనాలు ఎప్పుడైతే పోయాక చలి తీవ్రత బీభత్సంగా పెరిగిపోయింది. చలి విపరీతంగా పెరిగింది. చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఆ జాగ్రత్తలు ఈ వీడియోలో డాక్టర్లు ఎలాంటి జాగ్రత్తలు చెప్పారో కూడా మనం తెలుసుకుందాం. ఇక రాబోయే రెండు మూడు రోజుల్లో ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో ఎలాంటి వాతావరణం ఉండబోతా ఉంది అనే వివరాలు భారత వాతావరణ శాఖ ఇచ్చిన రిపోర్ట్ ప్రకారం చూద్దాం. బంగాళాఖాతంలో గాలి వేగం గంటకు ముప్పై కిలోమీటర్లు ఉంటుంది. పెద్ద ప్రమాదకరమేం కాదు. తెలంగాణలో గంటకు గాలి వేగం కేవలం తొమ్మిది కిలోమీటర్లు మాత్రమే. ఎందుకంటే శ్రీలంకలో ఏర్పడబోయే అల్పపీడనాన్ని సహకారం చేయడానికి గాలి అంతా అటు వెళ్ళిందని వాతావరణ శాఖ వాళ్ళు చెప్తా ఉన్నారు. ఇక ఉష్ణోగ్రత పగటి వేళ తెలంగాణలో కొంచెం పగటి వేళ ఉష్ణోగ్రతలు అయితే ఇరవై తొమ్మిది డిగ్రీలు పెరిగాయి. ఇక రాత్రి ఉష్ణోగ్రతలు కనిష్టంగా ఎనిమిది పాయింట్ ఐదు, రాత్రిపూట గరిష్ట ఉష్ణోగ్రతలు పంతొమ్మిది. చలి తీవ్రత ఒక్కసారిగా పెరిగింది. వృద్ధులు, పిల్లలు, అనారోగ్యంతో బాధపడేవారు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇంకెందుకంటే ఇక హాస్పిటల్స్ కిటకిట్లా కిటకిటలాడే సమయం మొదలైంది. గాలిలో తేమ కూడా నిలకడగానే ఉంది, నలభై నుంచి యాభై ఉంది, యాభై శాతంగా. చలి గాలులకు అయితే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో పొడి వాతావరణం ఉంది. హార్వెస్ట్ చేసుకునే వాళ్ళు మీకు ఎదురే లేదు, చేసుకోవచ్చు. వరి హార్వెస్ట్ చేసుకున్న వాళ్ళకే, ఏ పంటైనా హార్వెస్ట్ చేసుకునే వాళ్ళకి ఇది సరైన సమయం. ఇక తీసుకోవాల్సిన జాగ్రత్తలు ప్రముఖ డాక్టర్లు ఏం చెప్పారో చూద్దాం. అరవై ఐదు ఏళ్ళు దాటిన వృద్ధులు, రెండేళ్ల లోపు పిల్లలు అత్యంత జాగ్రత్తగా ఉండాలి. మిగతా వయసు వారు కూడా జాగ్రత్తగానే ఉండాలి, కానీ అత్యంత జాగ్రత్తగా ఉండాల్సింది వీళ్ళు. పిల్లల్లో శ్వాసకోశ సంబంధిత సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. వైరల్ ఇన్ఫెక్షన్లు దాడి చేస్తాయి. హైపోథెర్మియా సమస్యలు కూడా వస్తాయి చలి చలిలో కనుక వణికితే. ఉదయం ఎర్లీ మార్నింగ్ ముఖ్యంగా నాలుగు నుంచి ఏడు గంటల వరకు బయట తిరగకుండా ఉంటే మంచిది. ముందు జలుబు వస్తుంది, తర్వాత ఏమో వైరల్ ఫీవర్, న్యూమోనియా వస్తుంది, జ్వరం వస్తుంది. చలి చాలామంది తట్టుకోలేరు.
ఇక వృద్ధుల్లో అప్పర్ రెస్పిరేటరీ ఇన్ఫెక్షన్ కూడా వచ్చే ప్రమాదం ఉంది. శ్వాస సంబంధిత ఇబ్బందులు వస్తాయి. చలిలో తిరగకుండా ఉండాలి. ఒకవేళ తప్పనిసరి పరిస్థితి అయితే జాగ్రత్తలు తీసుకోవాలి. ఇక మీరు రగ్గులు వేసుకుంటారా, చలికోట్లు వేసుకుంటారా, అది మీ ఇష్టం. జలుబు దగ్గు ఉంటే నిర్లక్ష్యం చేయవద్దు, వెంటనే డాక్టర్ని సంప్రదించాలి. ఎందుకంటే వీటి వల్ల కిడ్నీ సమస్యలు, అస్తమా, గుండె జబ్బులు అవి ఉన్నవారు మరింత జాగ్రత్తగా ఉండాలి. ఇన్ఫె ఇన్ఫెక్షన్ కనుక ఒకసారి లోపలికి వెళ్తే ప్రమాదకరం. డాక్టర్లను సంప్రదించండి. గోరువెచ్చని నీరు తాగండి. వెచ్చని ఉన్ని దుస్తులు ధరించండి. తెల్లవారుజాము నుంచి ఎండ వచ్చే వరకు బయట తిరగొద్దు. వ్యాయామాలు, యోగాలు, ఆసనాలు వేసుకోండి, కానీ ఇంట్లోనే వేసుకోండి అని చెప్పేసి డాక్టర్లు చెప్తున్నారు. రాబోయే రెండు మూడు రోజుల్లో చలి తీవ్రత ఇంకా పెరిగే అవకాశం ఉంది. ఇక ప్రస్తుతానికైతే ఆంధ్రప్రదేశ్కి, తెలంగాణకి వర్షాల పీడ పోయింది. హార్వెస్టింగ్ పెద్ద ఎత్తున చేసుకోవచ్చు. రబీ సాగుకు సంబంధించి ఏ ఏ పంటలు ఎంత విస్తీర్ణంలో సాగు చేయబోతా ఉన్నారు అనే వివరాలతో మరో వీడియోలు తెలుసుకుందాం. రాబోయే కొద్ది రోజుల్లో వాతావరణ శాఖ ఎలాంటి అప్డేట్స్ ఇవ్వబోతా ఉంది, శ్రీలంక దగ్గర ఏర్పడబోయే అల్పపీడన ప్రభావం మన వైపు ఏమైనా తిరుగుతుందా లేదా అనే విషయాలతో మరో వీడియోలు తెలుసుకుందాం. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. గడిచిన ఇరవై నాలుగు గంటల్లో మీ ప్రాంతంలో ఏమైనా వర్షం నమోదైందా అనే విషయాన్ని కామెంట్ చేయండి.